కానీ వాళ్ళు ఏం మాట్లాడతాడు ముఖ్యమంత్రి నీవు గల్లీ స్థాయి నాయకుడు అనేది మళ్ళీ ఒకసారి రుజువు చేసుకున్నావు నిజమే మాకు రాదా భాష వాడంతా గొట్టంగాడు కేసీఆర్ కాలి గోటి సరిపోడు అనొచ్చు మేము కూడా మేము అనడం లేదు నువ్వు రెండవ నువ్వు కొద్దివరు కూడా అనొచ్చు మేము అనడం లేదు మాకు విజ్ఞత ఉంది నీకు కేవలం అది ఒక్క భాష వచ్చు కావచ్చు మాకు అన్ని భాషలు వచ్చు అన్ని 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 పద్ధతులు మాట్లాడవచ్చు విజ్ఞతతో మాట్లాడవచ్చు ఒకవేళ నువ్వు దాంట్లోనే పోటీ పెట్టుకున్నావు అది కూడా మాట్లాడవచ్చు ఎందుకు వస్తుంది రెండలు మాట్లాడే భాష అది ఇతరులు చావు కోరుకోవడం అనేది రెండగాళ్ళు చేసే పని కొట్టాడేటోడు చేసే పని కాదు ఒకటి దంతుంటే ఇంకోడు కిందబడి బొర్రెటోడు మాట్లాడే మాటలు అవి చాబనార్ పెట్టే మాటలు ఎప్పుడు నీ పేరీ ముట్టుకోలేదే కేసీఆర్ నీది కంపు నోరు అని తెలుసు నీది మురికాలో కంటే అద్వానమైన నోరు సంగతి కూడా తెలుసు నువ్వు కేసీఆర్ స్థాయి కాదు ఆ విషయం మొదలు గుర్తుపెట్టుకోను ఏదో తంతే ప్రభువు రెడ్డి అన్న సామెతతోని అది నిజమైన పద్ధతుల్లో వచ్చి కాసేపటికి పదవులు పడి ఉండొచ్చు నువ్వు కానీ ఇది ఆ స్థాయి కాదని మరోసారి నిరూపించుకున్నావు ముఖ్యమంత్రి స్థానాన్ని దిగదార్ దిగదార్చే పద్ధతుల్లో ఎక్కడ మాట్లాడింది ఎవడన్నా ఎందుకైనా కొత్త సర్పంచ్ చెప్తే కదా డెడికేటెడ్గా పనిచేయండి అందరు కలుపుకొని పనిచేయండి ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతలను పూర్తిగా నెరవేర్చండి మీ విజయం సాధించండి అని చెప్పేస్తారు ఎవరైనా నీ చెత్తవా కొడుతోని వచ్చిన వాళ్ళ బ్రెయిన్ జడగొట్టి ఏం సమాచారం తీసుకుపోయారు వాళ్ళు ఏం మోసకపోయారు నీ దగ్గర నుంచి మెసేజ్ ఇట్లా బూతులు కొంటాడు కావచ్చు మేమని మోసుకపోయారు ముఖ్యమంత్రి తోడు మాట్లాడేటప్పుడు సో కదా ఒకటి మాత్రం వాస్తవం రేవంత్ కేసీఆర్ నేదో ఈ రాయి కట్టుకొని అన్నబడిసావు ఆ రాయి కట్టుకొని నిలబడిసావు అని మాట్లాడుతున్నావు కదా ఒక్కటి వాస్తవం నేను చెప్తున్నా సాధారణ ఎన్నికలు వచ్చిన మనుషణమే ప్రజలు నువ్వు ఎక్కడ రోడ్డు మీద కనపడ్డా తప్పకుండా ఆ బండరాలు నీకు గట్టి హుసేన్ లోనో మూసిలోను పడేస్తారు ఆ పరిస్థితి వస్తుంది నీ పార్టీకి నీకు నీ కాంగ్రెస్ పార్టీకి నీకు ప్రజలే బండరాలు గట్టి మున్సిపాలిటీ చెత్తను వారేసినట్టు తీసుకుపోయి మూసి నదిలో పారేస్తారు గుర్తుపెట్టుకో కేవలం సబ్జెక్ట్ లేక కేసీఆర్ చెప్పిన వాటికి ఆన్సర్ చెప్పలేక సమాధానం చెప్పలేక దొరికిన దొంగలాగా దాని నుంచి పక్కదారి పట్టించడానికి ప్రజల్ని ఇటువంటి బూత్ మాటలు ఎత్తుకుంటున్నాడు చూడలేదా ప్రజలు కోట్లాది మంది ప్రజలు చూసారు ఎక్కడికక్కడ టీవీలు అతుక్కపోయి ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా సెల్ ఫోన్లలో చూసుకుంటా పోయి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు